నేనే పిచ్చోళ్ళగా అసలు వద్దు మొత్తం మబ్బులు పెట్టామంటే పోయేది, నేను ఇక్కడ మూన్ కావాలి అని అనేవాడిని. సో ఇప్పుడు సోర్స్ ఆ లైట్ కరెక్ట్గా వేయాలి ఆయన, moon light.
Correct, yeah, moonlit.
Yeah, and వాళ్ళ ముగ్గురు Yugandhar till the last minute every shot అందరూ ఎక్స్ట్రాడినరీ. ఆ టీం దొరకబట్టే ఇది ఇలా అయింది. So yeah,
అవును, అంటే విఎఫ్ఎక్స్ కూడా విఎఫ్ఎక్స్ కాదు అనిపించేలాగా చేయడమే ఆ విఎఫ్ఎక్స్ ఆర్టిస్ట్ యొక్క స్పెషాలిటీ అయి ఉండాలి.
yes yes yes,
లేదు అంటే అదేదో సినిమాలో పెట్టినట్టు అదేంటయ్యా పులి చాలా ఒరిజినల్గా ఉంది, నువ్వు చేసినట్టు ఎలా తెలుస్తుంది అని అంటే అలా అయిపోయేది.
అవును, true.
So everything is so very well aligned. So అందుకనే అంత బ్యూటీ ఆఫ్ the film మనకు కనిపిస్తుంది. తెర మీద కూర్చున్న ప్రతి వాళ్ళకి, తెర ముందు కూర్చున్న వాళ్ళకి it's an experience that it is haunting అనమాట.
Yeah
ఇప్పటికీ కూడా నాకు చూసి I think release అయిన రోజు చూశాను, ఆ తర్వాత నుంచి కూడా it's still haunting me every sequence.
yeah
ఇంకొకటి, దావూదీ సాంగ్ పెట్టలేదు ఎందుకు మనకి? ఇప్పుడు ఏమైనా యాడ్ చేస్తారా?
యాడ్ చేసే ప్రయత్నం అయితే ఉంది, కాకపోతే దానికి సెన్సార్ ఫార్మాలిటీస్ ఉంది, అదే మనం ఇష్టం వచ్చినట్టు యాడ్ చేసేసుకోలేము.
ఓకే
సో సెన్సార్ ఫార్మాలిటీస్ ఉంది, అండ్ పైగా it's not one language, it's 4-5 languages outputs కదా, so censor takes time.
ఓకే Okay.
Dawoodi పాట తీసేయడానికి it was a collective decision అండి, నాది, శ్రీకర్ ప్రసాద్ గారిది అండ్ శివది. సినిమా చూస్తూ ఉంటే కథ చాలా సీరియస్గా ట్రావెల్ మొదలైపోయింది. అప్పుడే కథ సీరియస్గా టేక్ ఆఫ్ అయింది. ఆ టేక్ ఆఫ్ జరుగుతుంటే అందరికీ we felt it was a break. మామూలుగా యూజువల్గా అయితే అందరికీ డాన్స్ చేస్తే బాగుంటుంది కదా, ఎన్టీఆర్ డాన్స్ చేస్తే బాగుంటుంది కదా అని ఉంటుంది.
అవును,
డాన్స్ అద్భుతంగా ఉండింది, కానీ ఎందుకో మాకే బ్రేక్ అనిపించింది.
ఓకే,
We felt లేదు, కథని చెప్పే ప్రయత్నంలో మనం అడల్టరేట్ చేయకూడదు, కరెక్ట్ కాదేమో అది.
అంటే కథలోంచి కాసేపు బయటకు తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్తాం కదా అని that's very biggest sacrifice అది.
కరెక్ట్ కరెక్ట్. కానీ I think కరెక్ట్.
because ఆయన డాన్స్ నెంబర్ పైగా.
అంటే ఆ సాంగ్ని బయట చూసి ఎంజాయ్ చేశాము. అండ్ ఒక రకంగా నాలాంటి ప్రేక్షకులకైతే మీరు సక్సెస్ సాధించారనే చెప్పాలి. నాకు గుర్తు రాలేదు ఈ సాంగ్ ఉంది కదా రాలేదు కదా అనే విషయం.
Yeah, so that's the power of story.
నాకు తర్వాత వచ్చిన తర్వాత ఈ సాంగ్ నేను చూడలేదేంటి అప్పుడు ఆలోచించానే కానీ it is never hindering my thought that ఇప్పుడు దావూది వస్తుంది, ఇప్పుడు దావూది సాంగ్ వస్తుంది అనేది రాలేదు.
Yeah, అవునవును.
And so it was the right decision అయితే.
Right decision, correct, it was the right decision, absolutely.
But obviously because మన ప్రేక్షకులు ఎప్పుడు ఆయన డాన్స్ ఆడటం అనేది వాళ్ళ సినిమాలో వాళ్ళ భాగంగా ఫీల్ అవుతారు కాబట్టి సినిమా అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత సార్ ఆ పాట కూడా చూడాలని ఉంది అనేది డెఫినెట్గా ఉంటుంది ఆ డిమాండ్.
అవును. అండ్ అందులోనూ మనకి అనిరుద్ గారు అండ్ రామజోగయ్య శాస్త్రి గారు, ఈయన లిరిక్స్, ఆయన ఇచ్చినటువంటి మ్యూజిక్ అసలు పెన్ను పెట్టి రాసినట్లేదు, ఒక పంతం పట్టి రాసినట్టుగా ఆ ఫియర్ సాంగ్ కానీ ఎవ్రీథింగ్.
ఎస్పెషల్లీ ఆయుధ పూజ పాట, అయ్యి బాబోయ్, అసలు రామజోగయ్య శాస్త్రి గారికి అయితే దండ పెట్టేయాలని.
ఆయుధ పూజ పాట.
ఆ పాట కొంచెం రావడం లేట్ అయింది because Anirudh was also very busy. ఆయన he was travelling to that shows in America. ఆ సాంగ్ అవుట్పుట్ రావడం లేట్ అయింది. ఎల్లుండి సాంగ్ చేయాలి, ఈ రోజు సాంగ్ పంపించాడు ఆయన.
రేపటికెల్లా రికార్డ్ చేసేసి ఎల్లుండికెల్లా పాట మొదలు పెట్టేయాలి, డేట్స్ లేవు, సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడిపోతుంది, త్వరగా అవ్వకొట్టాలి పాటని. అసలు అసలు అమ్మో, ఇంకా అంటే ఇంకా ఆయన మామూలుగా ఆయన సరస్వతి పుత్ర అని అంటారు. ఆ రోజు మాత్రం బిలీవ్ చేశాను ఇక్కడ. నేను అన్నాను, బాబోయ్ దండం పెట్టేయాలండి మీకు, అసలు నిజంగా సరస్వతి పుత్రుడే మీరు. పాట ఈరోజు వచ్చింది, గంటలో అంత అద్భుతమైన పాట రాశాడంటే ఆయనకి ఏమైపోయిందంటే దేవరా మూవీలో ట్రావెల్ అయ్యి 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 కథ వింటూ క్యారెక్టర్స్ గురించి అండర్స్టాండ్ చేసుకుంటూ ఆయనకి నరనరాన ఎక్కేసింది.
ఆయన ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు.
ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు ఆయన. మేమైనా కనీసం బయటికి లోపలికి వెళ్తున్నాం కానీ ఆయన లిటరల్గా ఎర్ర సముద్రంలో బతుకుతున్నాడు ఆయన. అందుకే అంత పవర్ఫుల్గా రాయగలిగాడు ఆయన. అండ్ that's why ఈరోజు ఆ పాటకు అప్లాజ్ కూడా వచ్చింది.
ఎస్, ఆయుధ పూజ సాంగ్, అందులో పర్ఫార్మెన్సు, అంటే ఎవ్రీథింగ్ మిక్స్డ్ టుగెదర్ అంటారు చూసారా. సరస్వతి పుత్రుడు రామజోగయ్య శాస్త్రి గారు రాసిన పాటకి ఆ నటరాజస్వామి పుత్రుడు
గణేశాచార్య గారు మేజర్.
అదే, but your performance and yeah, Ganeshacharya గారు మీ కాంబినేషన్ కూడా first time కదా?
First time.
First time, yeah.
ఆయన పాప ఎప్పటి నుంచో he's been waiting. First time ఈ పాట కలిసినప్పుడు మీటింగ్లో కూర్చున్నప్పుడు ఆయన is been telling, నేను అసలు చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను ఒక్క పాట చేయడానికి మీతో, నాన్న మంచి పాట దొరికింది మాస్టర్ జీ మనకి అని అంటే ఆయన అసలు ఆ పాట విన్న దగ్గర నుంచి ఇంకా అసలు పూనకంలోనే ఉన్నాడు ఆయన.
నాకే కొత్తగా ఉంది బీయింగ్ డైరెక్టర్. నేను మానిటర్ ముందు కూర్చొని ఈయన పెర్ఫామ్ చేసే విధానం చూస్తుంటే, because I never saw him like that.
Yeah,
Style ఉంటుంది, you know grace. ఇదే వైల్డ్గా ఓపెన్ అయ్యి చేయాల్సిన పాట వాళ్ళు
అంటే ఆల్మోస్ట్ ఒక తాండవం లాగా, ఒక పూనకం వచ్చిన తాండవం
exactly,
పూనకం వచ్చినట్టు కదా,
లాగా.
yeah,
true to the character. ఇంకా దేవరే తప్ప ఎన్టీఆర్ కంపడరు ఆ పాటలో.
అవును.
కరెక్ట్.
యా,
అది
And expressions match to the foot work was brilliant అనమాట.
అబ్బో,
అండ్ పెద్ద ఎన్టీఆర్ గారి స్టెప్ని తీసుకొని రావటము,
అది ఇంటెన్షనల్ గా కాదు అసలు, అది అందరు కనెక్ట్ అయిపోయారు అలా కానీ, బట్ it was never తాతగారిది imitate చెయ్యాలనేది చేసింది కాదు అది.
నాకు మొన్నటిదాకా కూడా తెలియదు అది అలా ఉందా అని.
నేను అనుకోలేదు.
బట్ అది
తర్వాత ఎప్పుడైతే పాట రిలీజ్ అయిందో దాని తర్వాత ఎప్పుడైతే ఫ్యాన్స్ అందరు చూసి ఇది తాతగారి లాగా పెద్ద ఎన్టీఆర్ గారి స్టెప్ లాగా ఉందన్నారు, అప్పుడు రియలైజ్ అయినా అవునా మేము అసలు అనుకోలేదు, అది ఇంటెన్షనల్ గా చేసింది కూడా కాదు అది.
అసలు నాకనిపించింది.
అదే
ఆయన ఏదో ఫీల్ అయ్యాడు, ఈ లోపల పెట్టుకోవాలి, ఇది ఇలా అనుకోవాలి, జుట్టు సవరించుకోవాలి, దీన్ని ఇలా లోపల పెట్టుకోవాలి అని ఆయన స్టైల్గా ఫీల్ అయ్యాడు.
అవునా,
ఇంకా అక్కడి నుంచి ఇలా వచ్చింది అది. అది వచ్చేసరికి అది ఇంకా మాకు నిజంగా అసలు ఇంటెన్షనల్ గా కానే కాదు.
అంటే బై డిఫాల్ట్ డిఎన్ఏలో ఎలా వచ్చేసింది చూసారా? అంటే ఆ మూమెంట్ని భలే ఎంజాయ్ చేశారు. అండ్ త్రూ అవుట్ ఆ సాంగ్ అంతా కూడా
నాకు ఎప్పుడైతే ఆ మూమెంట్ చూపించారో నేను అన్నాను, రాసి పెట్టుకోండి మాస్టర్జీ, నేను చెబుతూ కూడా అన్నాను, ఇంకా ఈ పాట మాత్రం
యా యా
చాలా చొక్కాలు చినిగిపోతాయని.
చాలా అంటే చాలా డాన్సెస్ చేసాము సుమా. It's like కింద పడ్డాలు, మీద పడ్డాలు, మోకాల మీద డేకేయడాలు, నడుము పడిపోయేలాగా బెండ్ చేసేయడాలు, ఇవన్నీ అయిపోయింది. But there's something else beyond that. And నాకు ఆ పాట చేసిన రోజు అర్థమైపోయింది, ఈ పాట మాత్రం నా కెరియర్ ఉన్నంతకాలం గుర్తుండిపోతుంది ఆ పాట.
ఎస్ ఎస్ అవును.
101%. అండ్ I think ఈరోజు దానికి వచ్చిన రెస్పాన్స్ కానివ్వండి, సినిమా థియేటర్లో అభిమానులు చూసి, ప్రేక్షకులు చూసి దానికి ఇచ్చే రెస్పాన్స్ కానివ్వండి, ఇంకా అర్థమైపోయింది ఆ రోజు ఈ పాట మాత్రం ఉండిపోతుంది, నా కెరియర్ ఉన్నంతకాలం ఈ పాట ఉండిపోతుంది.
యా, అంతే. అండ్ మీకు ఇంజరీ కూడా అయింది కదా ఆ సాంగ్ చేసేటప్పుడు?
నాకు ఆ సాంగ్ అప్పుడు
రెండు పాటలు అప్పుడు అసలు అది
రెండు పాటలు కూడా. ఓకే.
అంటే ఆ పాటకి మేజర్గా ఏమైందంటే ఈ కత్తి తిప్పేది ఏదో ఉండింది, అది లెఫ్ట్ హ్యాండ్తో తిప్పినప్పుడు మరి వర్కౌట్ వల్ల కొంచెం స్ట్రెయిన్ అయి ఉందో ఏంటో తెలియదు కానీ ఇలా అన్నప్పుడు ఇదైపోయింది. సో ఇక్కడ కరెక్ట్గా టెండన్ స్ప్రెయిన్ అయిపోయింది.
Sprain, okay.
So దాన్ని కాస్ట్ కట్టేశారు, హీలింగ్ బెటర్గా ఉంటుంది అని. అందుకే ఆ స్టెప్ ఒకటి, రెండే రెండు స్టెప్లు, లాస్ట్ ఇది కత్తి పెట్టుకొని చేసేది చెయ్యి వెనకాల ఉంటుంది. అది ఎందుకంటే మొత్తం కాస్ట్ ఉంది కాబట్టి ఆ కాస్ట్ కనిపించకుండా చెయ్యి వెనకాల పెట్టుకొని ఒక కత్తితో చేసాం.
ఓ
ఎంత విచిత్రం అంటే ఆయన 4 days 5 days song కదండి, ఫోర్త్ డేనే అయింది అది. కాదు ఇంకా ఆయన స్కాన్ చేయించలా, రేపు మార్నింగ్ చేపిద్దాం లేకపోతే ఇవాళ మిడ్ నైట్ చేపిద్దాం అనుకున్నాను. అప్పుడు మాత్రం ఈ హ్యాండ్తో ఎగరేశారు, ఎగరటం అబ్బా అంటాం. ఆ కింద చిన్న
ఆ మోకాల మీద ఉండే స్టెప్ ఉంటుంది, ఇలా అని ఇలా అనుకుంటుంది.
అనుకునేది లెఫ్ట్ హ్యాండ్తో పైకి కొట్టుకోవటం ఇలా, అది అయిపోయింది. ఆ స్టెప్ అయిపోయి నెక్స్ట్ డే చూస్తే డాక్టర్ సిట్టి పట్ల కట్టేసేయాల్సిందే అన్నారు. అదృష్టమే. ఇంకా ఆఖరి రోజు ఆ 2 స్టెప్స్ ఆయన కాబట్టి ఇది ఇలా పెట్టి ఇలా చేసేస్తాను స్టెప్ అని అసలు చేయటం అమేజింగ్, అమేజింగ్.
అమేజింగ్. అంటే I think what drives you is ఒకటి the passion that you have towards dance and ఈ సినిమా అనే ఆర్ట్ మీద, అండ్ అలాగే దీన్ని ప్రేక్షకులు చూసినప్పుడు, మీ ఫ్యాన్స్ చూసినప్పుడు వాళ్ళ reaction. I think that's what drives you కదా
అబ్సల్యూట్లీ.
అసలు. అండ్ ఇవాళ అదే జరిగింది కూడా.
నేను అందుకే చాలాసార్లు అన్నాను, నాకు మేబీ చాలా విషయాల గురించి మాట్లాడడం తెలుసు, నాకు నాలెడ్జ్ ఉంది, బట్ నాకు తెలిసేది, నాకు ఇష్టపడి చేసేది ఓన్లీ యాక్టింగ్ ఒకటే. సో యాక్టింగ్ కోసం ఇంకా ఏదైనా, ఇంకా కెమెరా కోసం ఇంకా దేనికైనా అన్నట్టుగా.
ఎస్. ఈ హ్యాండ్ ప్రస్తావన వచ్చినప్పుడు మరి సైఫ్ అలీ ఖాన్ గారు అండ్ తారక్ మధ్యలో ఒక సీక్వెన్స్, వాళ్ళకి బరిలో దిగి ఫైట్ జరుగుతుంది. అంటే ఫైట్ వాళ్ళు రాత్రి మొదలు పెడితే తెల్లారిపోతుంది అనమాట. అక్కడ ఒక చెయ్యి ఒక చెయ్యి కట్టేస్తారు కదా, అప్పుడు డౌట్ వస్తుంది నాకు, ఇది ముందు జరిగిందా వెనక జరిగిందా అని.
కాదు, అది ముందు ఎప్పుడో తీసాం. ప్రతి సినిమాకి ఒకటి తగులుద్ది మనకి, పూర్తి అవ్వదు.
ఓకే.
ఫస్ట్ నుంచి కూడా సతాయిస్తూ ఉంటుంది మనల్ని. ఇది ఈ రోజు అయిపోవాల్సింది. ఒక సీన్ కానీ, ఒక ఎపిసోడ్ కానీ, ఒక పాట కానీ ఒకటి మిగిలిపోద్ది. మనం ఎప్పుడో ప్లాన్ చేస్తాం. సినిమా ఫస్ట్ సినిమా మొదలు పెట్టిన రోజు ప్లాన్ చేసింది ఇది. అది సినిమా ఆఖరి రోజుకి అయింది అది. ఏది? ఈ పాట, ఆయుధ పూజ పాట.
ఓ
అందులో ఒక్క బిట్టు మాత్రం సైఫ్ అలీ ఖాన్ నేను ఆయన ఇద్దరం కొట్టుకొని కింద పడిపోయిన తర్వాత దేవుడు అడిగినట్టంటే చెప్పినట్టు అని ఉంటుంది. పై చేయి పట్టుకొని లేపు, అక్కడ చూస్తే షర్ట్ కిందకు ఉంటుంది. అక్కడ కట్టు ఉంది కాబట్టి షర్ట్ కిందకి దింపేశారు.
సాంగ్ అప్పుడు తీసాం.
సాంగ్ అప్పుడు తీసాం అది.
ఓహోహో ఓకే.
ఫైట్ అంతా ముందు తీసాం, మిగిలిన ఫైట్
ఇప్పుడు ఇంటర్వ్యూ చూసిన తర్వాత మళ్ళీ వెళ్ళి చూస్తారు వీటి కోసం.
ఇంకా నరకం అండి. డాన్స్ అంటే అట్లీస్ట్
అబ్బో అది లిటరల్గా కొట్టుకోవడం ఇంకా ఆల్మోస్ట్ అలాగే.
దుమ్ము, కింద పడాలి, వాళ్ళు కొట్టుకోవాలి, బ్లడ్, అసలు అమ్మో.
అవును అవును
నేనైతే వీళ్ళ దరిదాపులకు వెళ్ళేవాడిని కాదు, అంటే విసుక్కుంటారు తిడతారు.
సైఫ్ అలీ ఖాన్ గారికి ఒకటేసారి, నాకే దరిద్రం రెండు సార్లు.
రెండు సార్లు,
అంటే ఇప్పుడు దేవరగా కొట్టుకోవాలి, తర్వాత వరగా కూడా కొట్టుకోవాలి.
రెండు సార్లు కదా
అవును, కరెక్ట్.
నాకు రెండు సార్లు అది. సైఫ్ అలీ ఖాన్ గారికి అయితే ఒకసారి, నేను రెండు సార్లు వెళ్ళాల్సి వచ్చింది ఆ దుమ్ములో.
సో ఆ దుమ్ము సీక్వెన్స్ ఎన్ని రోజులు జరిగింది?
అబ్బో అది ఓ చాలా రాత్రులు అది, నైట్సే కదా,
అది కూడా almost 5, 7, 7 nights, 7 nights
Nights, yeah.
7-8 nights అది. ఆ వరాది కూడా ఒక 7-8, సో మొత్తం కలిపి రెండు కలిపి ఒక 14-15 రోజులు రాత్రులు రెండు కలిపి. అండ్ పీటర్ నిజంగా I have to hats off to Peter for this. ఈ రోజు
And అన్ని ఫైట్సా లేకపోతే only that?
almost May
almost major fights అన్ని ఆయనే చేశాడు. ఒక్క కోస్ట్ గార్డ్ ఎపిసోడ్ ఏదైతే ఉంటుందో, అంటే వీళ్ళందరూ చంపేస్తుంటే దేవర తిరగబడతాడు, ఆపుతాడు వీళ్ళందరినీ.
అవును, యా
అది మాత్రం అనల్ అరసు చేశాడు. ఈ ఇంటర్వెల్ బ్లాక్ అవనివ్వండి, ఆ చేజ్ ఒకటి ఉంటుంది దేవర ఎస్కేప్ అయిపోయేది, అది ఈ ఆయుధ పూజ ఫైట్, ఇదంతా మాత్రం పీటర్. I mean ఈ రోజు యాక్షన్ గురించి మాట్లాడుతున్నారంటే major credit has to go to Peter.
yeah,
And water మీద అండర్ వాటర్ జరిగిన ప్రతిదీ చేసింది సాల్మన్.
ఓకే. అంటే ఆ షార్క్ ఫైట్ ఇవన్నీ.
ఆ షార్క్ దంతా చేసింది సాల్మనే.
Salman
okay.
So water మీద మీరు చూస్తున్న బోట్స్ అవ్వచ్చు, ఆ బోట్ మీద వెళ్ళడం అవ్వచ్చు, బోట్ పుల్లింగ్స్ అవ్వచ్చు, ఆ ఎండ్ ఆఫ్ the movie ఆ అండర్ వాటర్ జరిగిన సీక్వెన్స్ అంతా అవ్వచ్చు, అదంతా సాల్మనే డిజైన్ చేసింది.
ఆ fire and water.
Everything, everything. ఆ షార్క్ మీద రిగ్ చేయడం కావచ్చు, అదంతా ఎవ్రీథింగ్ వాజ్. ఆ షార్క్ అయితే it was a very new thing we did. It's called dry for wet.
Yeah.
Aquaman లో వాడారు ఆ టెక్నిక్ ని. సో మనం ఏం basically are not in water, డ్రైగా మామూలుగా ఉండి హెయిర్ కంతా ఒక ఇది పెట్టేస్తారు నెట్ లాంటిది.
Okay. ఆహా.
So very complicated CG work అది. సో డ్రైగా షార్క్ అంతా రిగ్ మూవ్ అవుతుంది, నేను అంతా ఇలా కదిలేస్తూ ఉంటాను. ఆ డ్రైని వాటర్ చుట్టూ క్రియేట్ చేయాలి.
ఓ
క్రియేట్ చేసింది కాక హెయిర్ని వేవ్స్, ఆ హెయిర్ని కూడా క్రియేట్ చేయాలి మొత్తం.
ఓ
సో బేసిక్ అక్కడ చూస్తే ఆ షార్క్ మూమెంట్ దగ్గర మూమెంట్ ఉంది, ఆ షార్క్ లైఫ్ మూమెంట్ దగ్గర నుంచి.
ఆయన షార్క్ ఎక్కింది, ఆయన షార్క్ మీద.
ఎక్కింది, అదే ఎక్కి, యా.